హాయ్ అండి, నేను మీ రాజేశ్వరి. ఈరోజు ధన ధాన్యం సమృద్ధిగా ఉండాలి అంటే, అదేవిధంగా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే నేను చెప్పే ఈ ఐదు నియమాలు పాటిస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది మీ ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. అదేవిధంగా వీడియో లాస్ట్లో నేను చేసిన ఒక రహస్యమైన విషయమైతే మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఖచ్చితంగా మీకు కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా నిలబడుతుంది. డబ్బు బాగా ఉన్నవాళ్ళ రహస్యం అంటే ఇదేనండి. నేను చెప్పిన ఈ ఐదు నియమాలు మీరు ఖచ్చితంగా పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు ఐదు వత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తే అపార సంపద కలుగుతుంది. ప్రతిరోజు సంపుటిత శ్రీ సూక్తం చదివితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణాలను పూజా గదిలో ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. నేను చెప్పిన ఈ ఐదు నియమాలు మీరు ఖచ్చితంగా పాటిస్తే మీ ఇంట్లో ధనం ధాన్యం సమృద్ధి పెరగడమే కాకుండా లక్ష్మీదేవి స్థిరంగా ఖచ్చితంగా నిలబడుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది ఈ నియమాలు పాటిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఖచ్చితంగా ఈ ఐదు నియమాలు పాటించి రిజల్ట్ అనేది చూడండి. అదేవిధంగా నేను చేసిన ఒక పరిహారం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. అదేవిధంగా కుబేర మంత్రాన్ని స్మరించండి. శుక్రవారం పూట కుబేర మంత్రాన్ని స్మరించడం వల్ల ధనధాన్యం అనేది మనకి సమృద్ధిగా ఉంటుందన్నమాట. నేను చెప్పే ఈ కుబేర మంత్రాన్ని ఒకసారి వినండి. మీరు కూడా ఈ మంత్రాన్ని పాటించండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధియే నమః దేహీ దాపయ స్వాహ. ఈ కుబేర మంత్రాన్ని మీరు కూడా శుక్రవారం శుక్రవారం పూజ చేసినటువంటి పూజా గదిలో మీరు స్మరిస్తే ఖచ్చితంగా ధనం ధాన్యం వృద్ధి అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది.
కాబట్టి కుబేరాయ మంత్రం ఖచ్చితంగా పఠించండి. అదేవిధంగా నేను చేసిన పరిహారం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. ముందుగా ఒక జాకెట్ పీసును తీసుకోండి. అందులో కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు తీసుకొని ఒక మూడు పిటికెళ్ళంతా జాకెట్ పీస్లో వేయాలి. ముందుగా వేసేసి అందులో కొంచెం పసుపు వేయాలి. ముందుగా పసుపు వేయాలి. పసుపు కుంకుమ మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి ముందుగా అందులోకి పసుపు వేయాలి. తరువాత కొంచెం కుంకుమ వేయాలి. పసుపు కుంకుమ రాళ్ళ ఉప్పు వేసి మూడిటిని బాగా మిక్స్ చేసి మన లక్ష్మీదేవి కటాక్షం పెరగడానికి మనం ఈ పరిహారం అనేది చేస్తున్నాం కాబట్టి ఒక నాణ్యం అనేది ఆ ఉప్పులో పెట్టేసి పరిహారం అనేది మనం ఏదైనా వ్యాపారం చేస్తున్న లాకర్లో కానీ, మనం డబ్బులు దాస్తున్న డబ్బీలో కానీ, మీరు ఏదైనా అమౌంట్ దాచిపెడుతున్న హుండీలో కానీ ఈ కల్లుప్పుతోటి పసుపు కుంకుమ వేసి నాణ్యాన్ని పెట్టి అందులో ఉంచితే మీ డబ్బు ఒకటికి రెండింతలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. నేను రిజల్ట్ చూశాను కాబట్టి మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూస్తారు, అమౌంట్ కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. రిజల్ట్ ఎలా వచ్చిందో మీరు కూడా చూస్తారు. ఖచ్చితంగా ఈ పరిహారాలను అయితే పాటించండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి విషయాలతో కలుసుకుందాం. అంతవరకు bye. Thank you for watching.